M news కి స్వాగతం. రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలో తెలియని జగన్ పాలనను రాష్ట్ర ప్రజలు ఇప్పటికే చూశారని, చంద్రబాబు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వ సుపరిపాలన ఇప్పుడు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని MANDAPETA పట్టణం 9వ వార్డులో ఎన్డీఏ ప్రభుత్వ పాలన సంవత్సరం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మీడియాతో అన్నారు. MANDAPETA పట్టణం 9వ వార్డులో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, 9వ వార్డు కౌన్సిలర్ చుండ్రు సుబ్బారావు చౌదరి, మాజీ సొసైటీ చైర్మన్ మల్లిపూడి గణేశ్వరరావు, పట్టణ టీడీపీ అధ్యక్షులు మచ్చ నాగు తమ నాయకులతో కలిసి ప్రతి ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమాన్ని వివరిస్తూ ప్రజల వద్ద నుండి ఏమైనా సమస్యలు ఉంటే వాటిని అడిగి తెలుసుకుని సోషల్ మీడియా యాప్ ద్వారా నమోదు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నాయకులకు కూటమి ప్రభుత్వ పాలనలో అభివృద్ధి సంక్షేమం కనబడకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీల్లో ఇప్పటికే 4 పథకాలు అమలుకు శ్రీకారం చుట్టారని, ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు మరో పథకానికి శ్రీకారం చుడుతున్నారన్నారు. ప్రతి మహిళకు 1500 రూపాయలు చేయూత అందించేందుకు కూడా తమ కూటమి ప్రభుత్వం త్వరలోనే ప్రయత్నం చేస్తోందన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం ప్రధాన ఎజెండాగా తమ కూటమి పాలన కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ప్రజా ప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున మరి మనకి సుపరిపాలనలో తొలి అడుగు ఒక సంవత్సరం కంప్లీట్ అయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకుని ఆ సెల్ ఫోన్ ద్వారానే దాన్ని అప్లోడ్ చేయవలసిందిగా మరి ఈవేళ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే రాయవరం మండలం నదురుబాద వీసావరం మార్నింగు మరి పర్యటించడం, మధ్యాహ్నం నుంచి MANDAPETA పట్టణం 9వ వార్డు తదిపేట సెంటిమెంట్గా మరి ఇక్కడి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మనం ఏం పనులు చేయగలిగాం, ఏమి చేయలేకపోయాం, చేయలేకపోవడానికి కారణాలు ఏంటి అనే విషయాన్ని ప్రజలకు చెప్పడం, వారికి ఉన్నటువంటి సమస్యలు ఏమున్నా కూడా అవి అన్నీ కూడా మరి ఆ యొక్క సెల్ ఫోన్ ద్వారానే మరి పార్టీకి అప్లోడ్ చేసే విధానాన్ని ఈ రోజున మరి మన IT శాఖ మార్చిలో శ్రీ నారా లోకేష్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే వేళ సూపర్ 6 పథకాలు, సూపర్ 6 అని చెప్పి అనౌన్స్ చేసాం. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇతర వైఎస్ఆర్ నాయకులు కానీ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. చాలా సిగ్గుచేటు. వాళ్ళు చెప్పే అన్నీ కూడా అబద్ధాలు, అసత్యం. ఈవేళ మనం ఇచ్చినటువంటి మరి ఈ యొక్క పథకాల్లో తల్లికి వందనం, దానికి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తానన్నాం. అంతమందికి కూడా 13,000 రూపాయలు చొప్పున ఇచ్చి మిగిలిన 2,000 ఆ స్కూల్ యొక్క డెవలప్మెంట్కి మరి కేటాయించడం జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో 3,000 ఉన్న పెన్షన్ని 4,000కి పెంచాం. 3,000 ఉన్నటువంటి దివ్యాంగుల యొక్క పెన్షన్ని 6,000 రూపాయలు పెంచి మరి అందులో కొన్ని రకాలైతే 10,000 15,000 కూడా ఇవ్వడం విషయం మనందరికీ తెలుసు. ఒక్క MANDAPETA నియోజకవర్గంలోనే పెన్షన్ల నిమిత్తం సంవత్సరానికి 192 కోట్లు ఖర్చు పెడుతున్నాం. అంటే మరి మొత్తానికైతే రాష్ట్రం మొత్తం అయితే 34,000 కోట్లు ఖర్చు జరుగుతుందని చెప్పి కూడా ఇక మన రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. దీపం పథకం, సూపర్ 6లో ఇంకో పథకం. మరి మనకి మన ప్రతి మహిళకి కూడా 3 గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే యువతకు ఉద్యోగాలు, నిరుద్యోగ వృత్తి, మరి 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాం. అందులో భాగంగానే 5 లక్షల ఉద్యోగాలని ఇప్పటికే మనం ఇవ్వడం జరిగింది. అలాగే డిఎస్సి కూడా మరి మనం పిలిచిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దాన్ని కూడా మరి రేపు ఆగస్టు 15 నుంచి మరి మనం ప్రవేశపెడుతున్నామని చెప్పి శ్రీ నారా చంద్రబాబు గారు అనౌన్స్ చేసిన విషయాన్ని మీకు నేను ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. మరి రైతు సంక్షేమం, ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 ఈ జూలై నెలలోనే మరి 3 విడతలుగా మొదటి విడత 7,000 రూపాయలు ఈ జూలై నెలలో మనకి ఇవ్వబోతా ఉన్నారు. ఇంకా ఆరో పథకం ఏంటంటే మన సోదరీమణులకి నెలకు 1,500. ఆ ఒక్క పథకం ఇంకా మనం అమలు చేయలేదు. దానికి కూడా కారణం ఏంటంటే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అవినీతికి పాల్పడి 10 లక్షల కోట్లు మరి అప్పు తెచ్చి ఆ అప్పుని రాష్ట్ర ప్రభుత్వం మీద పెట్టినందువల్ల దానికి వడ్డీల కింద కట్టడం సరిపోతున్నందువల్ల ఈ ఒక్క సంవత్సరంలోనే 5 పథకాలను అమల్లోకి ప్రవేశపెట్టడం కానీ లేదా అటు డేట్లు అనౌన్స్ చేయడం కానీ జరిగిన విషయం మరి చేసి ఇక ఒకే ఒక పథకాన్ని మాత్రం అది కూడా తొందరలోనే మనకి ప్రవేశపెడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనం చేస్తూ ఉన్నాను. ఇవి కాకుండా అన్నా క్యాంటీన్, అదేవిధంగా ఈ సంవత్సరంలో రాష్ట్రానికి అనేక కంపెనీల్ని HCL కానీ లేదా మనకి ఉన్నటువంటి ఈ స్టీల్ ఫ్యాక్టరీని తిరిగి ఉంచడం కానీ, పోలవరాన్ని మరి వెంటనే మళ్ళీ రీస్టార్ట్ చేయడం కానీ, అమరావతికి 60,000 కోట్లతో మరి అక్కడ మళ్ళా డెవలప్మెంట్ చేయించడం కానీ, ఇలాగా ఒకటి కాదు రెండు కాదు అనేక పథకాలని మరి ఆయన అమల్లోకి తీసుకొచ్చి ఇవన్నీ కూడా మరి చేస్తాం విషయం మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. బీసీ సంక్షేమం, ఎస్సీ వర్గీకరణ, మత్స్యకారులకి వాళ్ళ యొక్క వేటకాల నిషేధంలో 20,000కు పెంపు, అంగన్వాడీకి వర్కర్లకు 1,00,000, హెల్పర్లకు 40,000 గ్రాట్యుటీ, R&B రోడ్లు గుంతలు లేని రోడ్లుగా మనం ఎలా ప్రయాణం చేసేవాళ్ళం. ప్రయాణం చేస్తుంటే నడుము నొప్పులు, మరి యాక్సిడెంట్లు, ఎన్ని ప్రమాదాలు జరిగినాయి మనం అందరం చూసాం. గంటలు గంటలు పావు గంటకు వెళ్ళాల్సిన ప్రయాణాన్ని గంటలు గంటలు గడుపుకున్న విషయం కూడా మనం చూసాం. దానికి ఎక్కడ కూడా గుంతలు లేకుండా R&B రోడ్లు అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఈ రకంగా అనేక రకాలు చేసుకుంటూ ఈ యొక్క రైతులకి 9 గంటలు ఉచిత విద్యుత్తు, డ్వాక్రా మహిళకి 13% ఉన్న ఇంట్రెస్ట్ రేట్ని 11% తగ్గించడం, మరి ఎస్సీ ఎస్టీలకి మైనార్టీలకి మరి వాళ్ళ మీద అటువంటి మరి దాడులు మరి మనం తగ్గించుకోవడం, ప్రజలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఎవరి ఆస్తి ఏదో ఎవరి ఇల్లు ఏదో కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆ ఇంటిని కూడా ఆ డాక్యుమెంట్లు ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని చెప్పంటే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మరి అధికారం రాగానే రద్దు చేశారు. ఈ రకంగా అనేక పనులు చేసుకుంటా మరి వెళ్తూ ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ నాయకులు కానీ కళ్ళు కనపడలేదా అని చెప్పి అడుగుతూ ఉన్నాను. చెయ్యాలి, చేస్తున్నాం. చేసినవి మాత్రం 90% కంప్లీట్ చేసాం. కానీ ఈ సందర్భంగా ఒకే ఒక్క ప్రశ్న అడుగుతున్నాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఈ వైఎస్ఆర్ నాయకులు కానీ, 2000 పెన్షన్ 3000 రూపాయలు చేస్తానని 4.5 సంవత్సరాలు ఎందుకు మీరు టైం తీసుకున్నారో? మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సంతకం అధికారంలో వచ్చిన మరుసటి నెల నుంచే, ఏప్రిల్ నుంచి, అంటే జరిగిపోయిన 3 నెలల వెనక నుంచి మరి ఏ రకంగా ఇచ్చారంటే అది చిత్తశుద్ధి. Telugu Desam party, Janasena party, BJP party యొక్క చిత్తశుద్ధి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మరి మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో వీరందరూ పనిచేస్తున్నందువల్ల యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క మరి తెలివితేటలతో ఎలా హైటెక్ ఈ మోడల్ అంతా పెట్టి మరి ఏమైనా తిరగమేమో అని చెప్పి ప్రతి ఇంటికి ప్రతి ఊడు వెళ్ళాలి, ప్రతి కార్యకర్త వెళ్ళేలాగా రోజుకి 50 ఇళ్ళకి మాత్రం ప్రవేశపెట్టి ఒక టెక్నాలజీని ఈవేళ మనకి సోషల్ సర్వీస్కి మరి ఆయన లింకప్ చేస్తున్నారంటే అది లోకేష్ గారి యొక్క గొప్పతనం. మరి విజ్ఞులైన MANDAPETA నియోజక ప్రజలందరూ కూడా గమనించండి, ఎవరు పనులు చేస్తున్నారో ఎవరు కబుర్లు చెప్తున్నారన్న విషయాన్ని ఒక్కసారి మీరు అందరూ బేరీజ్ వేసి మీ యొక్క ఆశీస్సులు MANDAPETA నియోజకవర్గంలో నాకు, రాష్ట్రంలో శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కావాలని చెప్పి అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.